బీహార్ చరిత్రలోనే ఇట్లాంటి విజయాన్ని ఎన్డీఏ ఎప్పుడు అందుకోలే. 200 సీట్లు పైబడి రావడం అంటే మామూలు విషయం కాదు. అందులో ఆ కూటమిలో చేరిన ప్రతి పార్టీ అద్భుతమైన విజయాలు సాధిస్తే మహాగఠబంధన్ అనబడేటువంటి ప్రతిపక్షాల కూటమి టైటిల్ ఫోర్స్గా ఉంది, కానీ విజయాల పరంగా అంత లేదనేది ఈ ఎన్నికల్లో చూపించగలిగింది. అంతేకాదు, ఆ కూటమిలో చేరిన ప్రతి పార్టీ వారి హిస్టరీలోనూ ఎరగనటువంటి పరాజయాన్ని ఎదుర్కొన్నారు. దీనికి మనం కొన్ని విషయాలను చూడవచ్చు. ఏ పార్టీ అయితే ఉందో ఎంఐఎం బీజేపీకి బీ టీమ్గా వ్యవహరిస్తుందని చెప్పారు, ఆ పార్టీ కాంగ్రెస్ కన్నా కూడా ఎక్కువ సీట్లు సాధించింది ఈసారి. కాంగ్రెస్ సింగిల్ డిజిట్ లేదంటే 0. దీనికోసమా రాహుల్ గాంధీ బైక్ వేసుకొని మరీ తిరిగింది, పాదయాత్ర, ఓట్ జోడో యాత్రలు, ఇంకా ఓట్ చోరీ యాత్రలు, రకరకాలుగా చెరువులో దూకింది. తేజస్వి యాదవ్ కేక పుట్టించింది, ఇంటికో ప్రభుత్వ ఉద్యోగం అన్నది. ఇలాంటి ఒక పరాజయం మూటగట్టుకోవడానికే అంటే రాజకీయాల్లో గెలుపోవటము సహజమే, కానీ ఈ ఓటమి మాత్రం ఆర్జేడీకి కాంగ్రెస్కి చాలా రోజులు గుర్తుంటుంది. ముఖ్యంగా ఆర్జేడీకి. నాకు తెలిసి ఆర్జేడీ పుట్టిన తర్వాత ఇలాంటి ఓటమి చవి చూసి ఉండదు. బహుశా లాలూ ప్రసాద్ యాదవ్ ఈ రాత్రికి తేజస్వి యాదవ్ని దగ్గరికి పిలుచుకునే బేటా ఒకసారి ఇట్రా అని చెప్పేసి నాలుగు పీకుతాడేమని డౌట్గా ఉంది. లేదు తిరిగి ఈయన ములాయం సింగ్ యాదవ్ అని వారి కుమారుడు ఎట్లా అయితే పార్టీ నుంచి బయటికి పంపించేశాడు భయ్యాజీ నేతాజీని, ఈయన కూడా మరి తిరగబడతారేమో తెలియదు. కానీ అంటే బీభత్సమైన ఓటమి, దారుణమైన ఓటమి, ఘోరాతిఘోరమైన ఓటమి. నిజంగా ఒకవేళ ఈ పార్టీలకి అధినేతలకు వీళ్ళే ఉంటే రాజీనామా చేసి సన్యాసం తీసుకోవాల్సినంత స్థాయి ఓటమి అనమాట. దీనికి కారణం ఏంటంటే అసలు ఒకవైపు ఎన్డీఏ ఏం చేస్తుందంటే వాళ్ళు గెలిచే సీట్లు 101, 122 వస్తే ఎవరైనా అధికారం ఫామ్ చేయొచ్చు. అయితే ఎన్డీఏ ఏం చేసిందంటే బీజేపీ ఆర్జేడీ చెరొక 101 సీట్లు, అంటే ఎవరు గెలిచినా కూడా అవతల వాళ్ళ మీద ఆధారపడేలాగా. ఇది జనాలకి ఎలాంటి సంకేతం అంటే ఐక్యంగా ఉన్నాం మేము అని చెప్పారు. మరి ఇక్కడ ఆర్జేడీలో మన మహాగఠబంధంలో ఏం జరిగింది? ఫస్ట్ ఫేజ్ నామినేషన్లు పూర్తవుతున్నా కూడా అభ్యర్థులను ప్రకటించలేదు. పైగా అభ్యర్థులను ప్రకటించిన చోట సీట్ షేరింగ్ కూడా ప్రకటించలేదు. ప్రకటించిన చోట పోటీ అభ్యర్థులు కూడా నిలబడ్డారు. వీళ్ళ దెబ్బకి వికాస్శీల్ ఇన్సాఫ్ అనే ఒక పార్టీ, చిన్న పార్టీ అయినా రాష్ట్ర వ్యాప్తంగా కాస్త కూస్త వాళ్ళ కులపస్తులు ఉన్నటువంటి పార్టీ సింగిల్గా నిలబడింది. జార్ఖండ్ ముక్తి మోర్చా అయితే అసలు నేను పోటీ చేయను పోండి, మాకు వద్దే వద్దురా ఈ పొత్తు అన్నట్టు ప్రతిజ్ఞ చేసింది. ప్లస్ జార్ఖండ్లో జార్ఖండ్ ముక్తి మోర్చాతో అలయన్స్లో ఉన్న కాంగ్రెస్ కూటమి నుంచి మేము బయటికి వెళ్ళిపోతామని కూడా చెప్తుంది. ఇది ఈ కూటమిలో ఉన్న ఐక్యత. అదే ఎన్డీఏలో అయితే చూసాం కదా, వాళ్ళు ఇచ్చిన సంకేతం ఎలాంటి సంకేతం, మేము సింగిల్గా మెజారిటీ తెచ్చుకునే సీట్లలో పోటీ చేసినా కూడా ఎవరేమనరు, కానీ మీకు ఒకరి మీద ఒకళ్ళకి నమ్మకం ఉంది, ట్రస్ట్ ఉంది పార్ట్నర్స్ మధ్య, అవతల ట్రస్ట్ లేదు, కేవలం పవర్ కోసం పోరాటమే ఉందని మోడీ గారు కూడా పదే పదే ప్రచారం చేసిన మహాగఠబంధన అనే పెద్ద ఫోర్స్ ఉన్న టైటిల్ ఉన్న లీడర్లు మాత్రం దాన్ని తిప్పికొట్టలేకపోయారు. అలానే వీళ్ళు వేసిన 10,000 రూపాయలు, నేను అంతకుముందు చెప్పే కదా, ఒక ఫోటో కనపడింది నాకు. అందులో మహిళలందరూ చిన్నపిల్లలతో సహా వచ్చి ఓటేసినది. అది చూసినప్పుడు ఇలా ఎందుకు జరిగింది, ఈ 10,000 రూపాయలు మహిళల ఖాతాలో వేయటం జరిగింది, బాగా పనిచేసిందా అని. ఎస్, అది కూడా పనిచేసి ఉండొచ్చు. కానీ మహాగఠబంధన్ చేసినటువంటి ఈ తప్పు, ఎంఐఎం దూరం చేసుకోవటం, అలానే అభ్యర్థులను ప్రకటించలేకపోవటం, పోటీ అభ్యర్థుల్ని నిలబెట్టుకోవటం, ఇవన్నీ కలిసి ఒక దారుణమైన ఓటమికి దారితీసేలా చేసింది. ఇటుపక్క చూస్తేనేమో ఎన్డీఏనేమో బీభత్సమైన మెజార్టీతో గెలిచింది. ఈ రెండు కూటముల మధ్య తేడా ఏంటనేది ఓట్లు కాదు, మతాలు కాదు, కులాలు కాదు, మనం ప్రజల ముందు ఎలా ప్రొజెక్ట్ చేసుకుంటామో అదే పనిచేసింది అనేది నేను ఈ రిజల్ట్స్ని బట్టి చెప్పగలుగుతున్నాను.